వైఎస్ వివేకానందరెడ్డి మాజీ పీఏ కృష్ణారెడ్డి పులివెందుల కోర్టులో వేసిన ప్రైవేటు ఫిర్యాదు ఆధారంగా సునీత, ఆమె భర్త రాజశేఖర రెడ్డి, సీబీఐ అధికారి రామ్ సింగ్ పై పెట్టిన కేసులో పోలీసు విచారణ ప్రారంభమైంది. కృష్ణారెడ్డి ఫిర్యాదు ఆధారంగా సాక్షులుగా ఉన్న పలువురికి పులివెందుల డీఎస్పీ నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందుకున్న ఆరుగురు డీఎస్పీ మురళీ నాయక్ ఎదుట హాజరై వాంగ్మూలం ఇచ్చారు. వారిలో ప్రధానంగా జగన్ సమీప బంధువు ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి, వైసీపీ తరపు న్యాయవాది ఓబుల్ రెడ్డి, కృష్ణారెడ్డి కుమారుడు రాజేష్ కుమార్ రెడ్డి, వైసీపీ కార్యాలయంలో పనిచేసే రఘునాథ్ రెడ్డి, వీఆర్ఓ మహేశ్వర్ రెడ్డి, వైసీపీ కార్యకర్త భరత్ యాదవ్ విచారణకు హాజరయ్యారు. గత ఏడాది డిసెంబర్ 15న సునీత దంపతులతో పాటు రామ్ సింగ్ పైన కేసు నమోదు చేశారు. ఈ అంశంపై తిరిగి ఫైనల్ ఛార్జిషీట్ పులివెందుల కోర్టులో దాఖలు చేయడానికి పోలీసులు పలువురు సాక్షులను విచారిస్తున్నారు. నోటీసులు జారీ అయిన వారిలో వైఎస్ మనోహర్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి సహా మరికొందరు విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఇప్పటికే ఈ కేసులో కృష్ణారెడ్డిని 2 వారాల కిందటే డీఎస్పీ విచారించి వాంగ్మూలం తీసుకున్నారు. ఇవాళ ఆయన మరోసారి విచారణకు హాజరయ్యారు. డీఎస్పీని కలిసి వెళ్లారు. డీఎస్పీ అడిగిన ప్రశ్నలకు తాము సమాధానం చెప్పినట్లు న్యాయవాది ఓబుల్ రెడ్డి వెల్లడించారు.